HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా వెంకటాపురం మండలం వీరభద్రారం గ్రామ సమీపంలో ముత్యం ద్వారా జలపాతం అడవుల్లో ఇప్పగూడెం గ్రామానికి చెందిన బొగ్గుల కృష్ణమూర్తి వెదురు బొంగుల కోసం నలుగురు గ్రామస్తులు అడవికి వెళ్లి తిరిగి వస్తుండగా మావోయిస్టు నక్సల్స్ అమర్చిన మందు పాత్ర మీద కాలు వేయడంతో మందు పాత్ర పేలి బొగ్గుల కృష్ణమూర్తి అనే యువకుడికి తీవ్ర గాయాలవ్వడంతో వెంకటాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ సంఘటన జరిగిన వెంటనే Mulugu S P doctor Shabarish I P S వెంటనే స్పందించి ములుగు జిల్లాలో వెంకటాపురం మండలం ముత్యాల ద్వారా వాటర్ ఫాల్స్ గుట్టపై శుక్రవారం మావోయిస్టు అమర్చిన మందు పాత్ర పేలిన ఘటనపై ఎస్పీ శబరీష్ స్పందించారు. వెంకటాపురం వాజేడు మండలంలోని ప్రజలు అడవిలోకి వెళ్లేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ప్రజలు నడిచే కాలిబాటన నడవద్దని, కాలిబాటన మందు పాత్రలు అమర్చుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలు ఎవరూ మాత్రం భయపడొద్దని, మీ వెంట పోలీసులు ఎల్లప్పుడూ పనిచేస్తుందని ఆందోళన చెందిన అవసరం లేదని ములుగు ఎస్పీ జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ అన్నారు.
నీ పేరేంటి ఫస్ట్ కారణం చెప్పు.
సోడి నరసింహారావు. ముత్యాలమ్మ జలపాతానికి వెళ్ళాం, కంక బొంగులకని వెళ్ళాం, నిచ్చెన బొంగులకని. అక్కడ బొంగు కట్ట పైకి ఉన్నదని కొద్దిగా ఎక్కాం. ఎక్కినాక ఆ బాంబు పేలింది.
తర్వాత
తర్వాత అక్కడ నుండి ఇక మోయటం జరిగింది. వీరభద్రవరం కాడికి మోసాం. అక్కడ అంబులెన్స్ రెడీగా ఉంది. అది అక్కడ నుండి ఇక అంబులెన్స్ తీసుకొచ్చి మన వెంకటాపురం వెళ్ళి హాస్పిటల్లో చేరాం.
కాలు ఎక్కిపోయింది పైన.